Nandyal టపాకాయ దుకాణాల ఏర్పాటు డిప్పులో గందరగోళం నెలకొంది. 65 మందికి కేటాయిస్తున్నట్టు అయితే నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఎప్పుడూ లేని విధంగా డిప్పు పద్ధతిని ఒక పద్ధతిలో తహసీల్దార్ శ్రీనివాసులు, కమిషనర్ శేషన్న డిప్పు పద్ధతిని వారి చేతనే డిప్పు నెంబర్ తీసుకునే విధంగా చేయడంతో టపాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం డిప్పు పద్ధతి బాగుందని ఆనందం నెలకొంది. డిప్పు మొదలు పెట్టారు. అయితే మధ్యలో ఒక ఫోన్ రావడంతో నిలిపివేసిన అధికారులు 63 మంది ఆశ్చర్యానికి లోనయ్యారు. అసలు ఏం జరిగింది, అంతలోనే నిలిపివేయడం ఏమిటి అంటూ అందరూ ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అధికారులు 21 మంది వ్యాపారులపై కేసులు ఉన్నట్టు తెలియడంతో తాత్కాలికంగా డిప్పు నిలిపివేస్తున్నట్టు తెలపడంతో అసలు ఏం జరుగుతుంది అంటూ నివ్వెరపోయారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద గందరగోళం నెలకొంది. ఎవరు అడ్డుకుంటున్నారు, ఎవరు చేస్తున్నారంటూ వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఎవరో ఒక వ్యక్తి మాత్రం దీనిని అడ్డుకోవడం జరిగిందని వాపోయారు. అధికారులు టపాసులకు నమోదు చేసుకున్న 16 మందిపై నిబంధన షరతుతో సంతకాలు చేయించుకొని మరలా డిప్పు ప్రారంభించడం జరిగింది. డిప్పు ప్రారంభించడంతో వ్యాపారస్తుల కళ్లలో ఆనందం నెలకొంది. దీపావళి పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న టపాకాయల దుకాణం యజమానులకు దుకాణాలు కేటాయించినట్టు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ పత్తి శ్రీనివాసులు పేర్కొన్నారు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో టపాకాయల యజమానులు 63 మందికి డిప్పు ద్వారా దుకాణాలు కేటాయించారు.
Shop number 2 మనోడు.
అక్కడ సైన్ చేయండి.
నీ నెంబర్ లాస్ట్ టైం కట్టా.
అక్కడ ఒప్పుకొని అక్కడ నుంచి ఆర్డీఓ గారి దగ్గరికి అక్కడికి వచ్చి అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారి దగ్గర అయినటువంటి సమావేశం ప్రకారంగా సింగిల్ విండో సిస్టంలోకి వెళ్తాము. సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఏవైతే పోలీస్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఫైర్ సర్వీస్ కానీ, జిఎస్టీ వాళ్ళు కానీ, ఇతర డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ వారి యొక్క సారథ్యంలో ఆయా డిపార్ట్మెంట్లకు ఫీజులు చెల్లించవలసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ చెల్లించినాక, క్లియరెన్స్ అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చినాక, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి యొక్క సారథ్యంలో ఈరోజు తహసీల్దార్ గారి యొక్క సమక్షంలో ఈరోజు లాటరీ వేయబోతున్నాం. దీనికి సంబంధించి 63 మంది అన్ని డిపార్ట్మెంట్ నుంచి గ్రీన్ సిగ్నల్ ఎన్ఓసి తెచ్చుకున్నారు. ఈ 60 మందికి సంబంధించి ఈరోజు మనము లాటరీ వేయబోతున్నాం. ఆ క్షణాల దగ్గరికి వచ్చాయి. దీన్ని గమనించవలసింది ఏంటంటే, ఒక డబ్బాలో 63 మంది యొక్క సమాచారం ఉంది ఒక డబ్బాలో, ఇంకో డబ్బాలో 63 యొక్క షాపులు సీరియల్ నెంబర్స్ 1 to 63 వరకు ఉన్నాయి. ఈ యొక్క లాటరీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, ఎవరైనా కానీ, మేము కానీ, మీరు కానీ, ఎవరైనా కానీ వచ్చి ఇందులో ఒక చీటీ, ఇందులో ఒక చీటీ తీసి ఆ రెండు చీటీలు కలిపి ఇంకొకరు ఇస్తాము. అందులో ఏ పేరు ఏ నంబర్ వస్తుందో ఆ షాప్ ఆయనకు అలాట్ అయినట్టుగా. సో అది ఒకటో షాప్ రావచ్చు, 62వ షాప్ రావచ్చు. క్లియరా? క్లియరా? వాయిస్ లేదు.
ఏమో సార్, మాకు అర్థం కాలేదు.
అర్థం కావాలి, అందుకోసం ఇది అర్థం కావడం. కలిసి మధ్యలో ఇది సార్ అది సార్ అంటే కనుక ఆపేదే లేదు, ఒప్పుకునేదే లేదు. దీనికి ఓకే అంటేనే మొదలు పెడతాం. డౌట్స్ ఉంటే కనుక రండి ముందుకు.
సార్.
63 అప్లికేషన్ సంబంధించి 63 పేర్లు, 63 పేర్లు ఒక బాక్సులో ఉన్నాయి. ఒక్కొక్క చీటీలో ఒక పేరు ఉంది. దీంట్లో ఇంకొక బాక్స్లో 1 to 63 numbers, ఒక్కొక్క స్లిప్లో ఒక నంబర్ ఉంటుంది. దీంట్లో ఒకరు వచ్చి ఒక చీటీ తీసి దీంట్లో ఒక చీటీ తీస్తే ఈ పేరుకు దీంట్లో ఏ నంబర్ ఉంటే ఆ షాపు వాళ్ళకి అలాట్మెంట్.
నెంబర్ అనేది అలాట్మెంట్, పేరు కింద ఉండేది కాదు.
అలాట్మెంట్. పేరు కింద ఏముండదు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల, పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.